ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఐదో వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, వేరొకరి తట్టు వేరొకరి తట్టు, బంధువుల తట్టు, స్నేహితుల తట్టు, అలాగే మనకు ఆప్తులు అనుకున్న వారి తట్టు చూసిన చూసినప్పుడు కొన్నిసార్లు మన హృదయాలు వెలిగింపబడతాయి, కొన్నిసార్లు వెలిగింపబడవు. ఎందుకంటే ఆ సమస్య పోదు. మరి వారు ఆయన తట్టు దేవుని నమ్ముకున్న ప్రతి బిడ్డ ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూస్తే వెలుగు కలుగుతుంది. మరి మనుషులు ఇచ్చే వెలుగులా ఉంటుందా అది? దేవుడిచ్చే వెలుగు మనుషులు ఇచ్చేది ఏదైనా ఇచ్చి మరలా తీసుకుంటారు. మనమైనా సరే నేను ఇస్తాము, మరలా ఇవ్వమని అడుగుతాము. మరి నీకైనా నాకైనా మనందరికీ దేవుని వైపు చూసినప్పుడు వెలుగు కలుగుతుంది. ఆయన ఇచ్చాడు అంటే ఆయన ఏది తీసుకోడు, మనకిచ్చి వేస్తాడు పూర్తిగా. మరి అంత గొప్ప దేవుడు మన దేవుడు. మరి మనం పూర్తిగా ఇచ్చేసే దేవుని వైపు, శాశ్వతంగా ఇచ్చే దేవుని వైపు చూడాలి. ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. మన జీవితంలో కూడా మనం ఆయన తట్టు చూసినప్పుడు మనకు వెలుగు కలుగుతుంది. మరి మన జీవితంలో ఏ ఒక సమస్య, ఏ ఒక ఇబ్బందితో సతమతమవుతున్నావో నా ప్రియమైన సహోదరి సహోదరుడా, చెప్పుకోనివా చెప్పుకోలేనివా, చెప్పుకునే సమస్యలా చెప్పుకోలేని సమస్యలా, యవనస్తులారా ఏదైనా కావచ్చు, నువ్వు దేవుని వైపు చూడాలి. ఆయన వైపు చూస్తే వెలుగు కలుగుతుంది నీ జీవితంలో. నీ జీవితంలో దేనికి నిరాశపడే అవసరం లేదు. ఎందుకంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎంతో బలమైన దేవుడు ఆయన. ఆయన వైపు చూస్తే నీ జీవితానికి వెలుగు. నువ్వు ఆయన వైపు చూడకుండా వేరొకరి వైపు వేరొక వేరొకరి వైపు చూస్తూ నీ కాలాన్ని అలాగా గడిపేస్తూ కాలక్రమేణా నీ బాధలు పోవడానికి వేరొకరితో వేరొకరితో స్నేహం చేస్తూ ఇక జీవితం ఇదే అనుకొని గడుపుతున్న వారు ఎవరైనా సరే మనం ఏం చేయాలంటే ఇప్పటి నుంచి ప్రియమైన బిడ్డలారా దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూసినప్పుడు ఏం కలుగుతుంది? వెలుగు కలుగుతుంది. అయ్యో నాకు వివాహం జరగట్లేదు, అయ్యో నా సమస్య ఇలాగే ఉంది, ఆ పరిస్థితి ఏమాత్రం మారట్లేదు అని కృంగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆయన బలమైన దేవుడు, వెలిగించే దేవుడు, జీవితాన్ని వెలిగించే దేవుడు. వెలుగ్గా చేయడానికి, వెలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, నిన్ను నన్ను ప్రేమించి. మరి ప్రేమించే దేవుని వైపు చూస్తే వెలుగు కలుగుతుంది. అదే రీతిగా ఇప్పటి వరకు సిగ్గుచేత, ఏం సిగ్గది, సమస్యలనే కొలిమిలో ఉండి సిగ్గుచేత ఎంతగానో నిరాశపడుతూ కుమిలిపోయావేమో, నువ్వైనా నేనైనా ఎవరమైనా సరే. దేవుడు చెప్తున్నాడు, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. లజ్జింపకపోవును అంటే ఏంటి? సిగ్గుపడే సిగ్గుపడకపోవును. ఇక వారి జీవితంలో విజయము, వారి జీవితంలో ఆనందము, వారి జీవితంలో సంతోషము, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును. మరి దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము మనము ఎంతో హోందాగా, ఎంతో గౌరవంగా ఈ లోకంలో ముందుకు సాగిపోవాలి అంటే మనం ఎవరి తట్టు చూడాలి? ఆయన తట్టు మాత్రమే చూడాలి. వేరొక తట్టు వేరొక తట్టు చూస్తే మనకు వెలుగు ఉండదు. ఆయన తట్టు చూస్తే వెలుగు, ఆయన వైపు చూస్తే సంతోషం, ఆయన వైపు చూస్తే సమాధానం. మరి ఆ సంతోష సమాధానాలు పొందుకొని మన జీవిత యాత్రలో మన ముఖములు ఎప్పుడూ లజ్జింపకుండునట్లు ఆయన పాదాలు చెంత చేరి మనము మనము దేవుని ప్రేమించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయనకి ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మా పితరులు నీ తట్టు చూసి తండ్రి వారి జీవితాలను వెలుగు బాటలో తండ్రి సాగిపోయారయ్యా. అబ్రాహం, ఇస్సాకు, యాకోబు, యెహోషువ, మోషే తండ్రి నాయన, నోవాహు, దావీదు, ఇలా తండ్రి ఎస్తేరు, ఎంతోమంది ప్రభా నీ బిడ్డలు నీ వైపు చూసుకుంటూ తండ్రి సాగిపోయారు. వారి ముఖములు ఎన్నడూ లజ్జింపలేదయ్యా. మరి ఈనాడు మేము కూడా నీ వైపు చూసి వెలుగు పొందుకొని మా జీవితాలు వెలుగుకరంగా చేసుకోవడానికి కృప చూపించండి అయ్యా. వెలుగు కలుగజేసే దేవుడు అయ్యా, నీ వెలుగులో నిలిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. మా ముఖములు ఎప్పుడూ లజ్జింపకుండునట్లు ప్రభా నాయనా తండ్రి విజయ బాటలో పయనించలాగిన నీ యొక్క ఆశీర్వాదాలు మాపై కుమ్మరించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరితో నీ వెలుగుంచండి తండ్రి. ప్రార్థన ఆలకిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.